హలో అండి, పెన్ కలంకారీ శారీలో మరో కలర్. సో పింక్ కలర్ ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే అస్సలు విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయేలా ఉందండి ఆ కలెక్షన్. అయిపోయింది ఆ కలెక్షన్. అండ్ దాని డ్రెస్సెస్, లెహెంగాస్ కూడా చేసాము. అవన్నీ స్టిచ్చింగ్ చే స్టిచ్చింగ్ చేస్తున్నారనమాట. అండ్ అందులోనే మరో కలర్ లాంచ్ చేయడం జరిగిందండి. అసలు ఎంత బాగుంది కదా కలర్, చాలా బాగా అనిపించింది. సో మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. సో ఏది పర్టికులర్గా ఎక్కువగా బాగుంటుంది, ఏది ఎక్కువ రెస్పాన్స్ ఉంటుంది అని దాని మీదనే అవే తీసుకురావడం జరుగుతుంది మనం. సో కస్టమర్కి నచ్చిందే కదా తీసుకురావాల్సింది. సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. So pen Kalamkari sarees with lace అండి. సో జస్ట్ ఈ కట్ వర్క్ లేసే మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఈజీగా అవుతుంది. ఆలోచించండి, జస్ట్ కట్ వర్క్ లేస్ తీసుకుంటేనే అంత ప్రైస్ పడుతుంది. ఓవరాల్ శారీ మీకు ఎంత రీజనబుల్లో ఇస్తున్నామని చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, స్వీట్ ఉంది కలర్ కాంబినేషన్. నిజం చెప్పాలంటే చాలా స్వీట్ ఉంది. మన దగ్గర ఆల్మోస్ట్ లేని కాంబినేషన్ ఇది. సో చెక్ చేయండి, ఆల్మోస్ట్ లేని కాంబినేషన్స్ కొన్ని వస్తుంటాయి. సో ట్రై చేయండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ కలర్లో ఎవరైనా ఫెయిర్గా కనిపిస్తారు, డెఫినెట్గా ఫెయిర్గా కనిపిస్తారు. సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈజీ టు క్యారీ కూడా మనకి శారీ వచ్చేసి అస్సలు ఈజీ టు క్యారీ, చాలా చాలా సూపర్గా ఉందండి. పింక్ కూడా కట్టుకుందాం అనుకున్నాను, అస్సలు స్టాకే మిగలలేదు. సో ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది నాకు, న్యూ కలర్. సో కుచ్చులు ఇట్లా చేస్తుంటే చూస్తున్నారా ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాయో. అస్సలు ఎవ్వరు కట్టుకోవడం, శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో ఈ బ్లౌజ్తో పేరప్ చేసేసుకొని ఈ శారీ కట్టుకుంటే మంచి పెన్ కలంకారీ శారీ అండి. పెన్ కలంకారీ శారీ అసలు చాలా సూపర్గా ఉందన్నమాట శారీ అయితే. సో చూసారా, అసలు చాలా చాలా బాగుంది శారీ లుక్. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. పెన్ కలంకారీలో న్యూ మోడల్ విత్ లేస్, లేస్కే అంత కాస్ట్ అవుతుంది. అట్లాంటిది కంప్లీట్ శారీ, కంప్లీట్ శారీ మొత్తం కాన్సెప్ట్ మొత్తం కలంకారీ కాన్సెప్ట్ అనమాట. ఒక స్టోరీ అయితే డిజైన్ చేసింది దీని మీద, కంప్లీట్ ఒక స్టోరీయే డిజైన్ చేసింది. చాలా సూపర్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది, చాలా చాలా క్లాస్గా ఉంటుంది. ఎవ్వరు కట్టుకున్నా క్లాస్గా ఉంటుంది. నేను చాలా డేస్ నుంచి ట్రై చేస్తున్నా కట్టుకోవడానికి, స్టాక్ వస్తుంది అయిపోతుంది అందుకోసం. అండ్ ఇది న్యూ కలర్, నెక్స్ట్ శారీ అండి, అసలు traditional combination, traditional Kalamkari pattern, traditional combination. అసలు ఈ కాంబినేషన్కి బ్లాక్ అండ్ మరూన్ కాంబినేషన్ కానీ, ఎల్లో అండ్ మరూన్ కాంబినేషన్ కానీ కలంకారీలో స్పెషల్ రెస్పాన్స్ ఉంది, స్పెషల్ డిమాండ్ అండ్ ఒక క్లాసీ లుక్ అయితే ఉంది. ఒక క్లాసీ లుక్ ఈ కాంబినేషన్లో. ఎంత మంచి కాంబినేషన్ కదా. ఫుల్ సాఫ్ట్ ఉంది శారీ, ఇలా ముట్టుకుంటే కందిపోతుంది అన్నంత సాఫ్ట్, చాలా సాఫ్ట్, చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓవరాల్ శారీ చక్కగా కామధేను డిజైనర్. సో ఇదంతా Kamadhenu with lotus design, traditional combination, traditional design, classy Kalamkari pattern. ఇంత మంచి కాంబినేషన్స్ అసలు ఇంక ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్. నేను చెప్పాలా, నాకన్నా చాలా మంది ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు, మీరు అంత పెద్దవాళ్ళు, వీళ్ళంతా చాలా మంది ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు, తెలుసు కదా ఈ కాంబినేషన్, ఈ కలంకారీ ప్యాటర్న్స్ ఎంత డిమాండ్ అనేది. అప్పుడప్పుడు లేకపోయినా మనం అప్పుడప్పుడు ఒకవేళ సారీస్ అయిపోతుంటే ఖచ్చితంగా కలంకారీ ప్యాటర్న్స్ని ఇలాంటివి మనం కట్టుకుంటూ ఉంటేనే ఇంకా అవి అంతరించకుండా ఇంకా అలాగే మంచిగా డిమాండ్ వస్తూ ఉంటాయి. నేనైతే చాలా తీసుకొస్తా కలంకారీ ప్యాటర్న్స్, మీరు చూస్తూ ఉంటారు, చాలా కలంకారీ ప్యాటర్న్స్ తీసుకొస్తా, ఎప్పటికీ మర్చిపోతుంటే గుర్తు చేస్తూనే ఉంటా. వావ్, మంచి yellow with maroon combination sari అన్నమాట. ఎల్లో కూడా కాదు, ఇది ఏమంటారు గంధం కలర్ లైక్ అట్లా అన్నమాట. చాలా మంచి కాంబినేషన్లో ఉంది శారీ. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. గ్రాండ్ పళ్ళు వచ్చింది, పళ్ళు సూపర్గా ఉంటుంది, ఇట్లనే వేసుకుంటే ఇంకా బాగుంటుంది, సింగిల్ పళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం ఎంత సాఫ్ట్ ఉంది శారీ, చాలా సాఫ్ట్ ఉంది, నిజంగా కందిపోద్దేమో అన్నట్టుగా ఉంది. అంత చక్కగా చేశారు శారీని, ఎవరికైనా కంఫర్ట్గా ఉండేలాగా. సో మంచి కలంకారీ ప్యాటర్న్లో yellow and maroon combination. So yellow కూడా కాదు, గంధం కలర్ లైక్ మీకు కనిపిస్తున్న కలర్, ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న కలరే. ఓకే, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ ముగ్ధా సిల్క్లో మరో మంచి ఐటమ్ అయితే చూపించబోతున్నా. డార్క్ ఎల్లో విత్ మరూన్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అనమాట. చాలా చాలా బాగుంది. So with zari border, border వచ్చేసి ఇక్కడ ఈ బార్డర్ ఉంది కదా, ఇది వచ్చేసి జరీ బార్డర్ అనమాట. సో ఇంకా కలర్ కాంబినేషనే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, దీని గురించి పెద్ద చెప్పాల్సిన అవసరం లేని కాంబినేషన్ కదా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఎప్పటికీ.
ఎవరికైనా లుక్ వచ్చేటువంటి కాంబినేషన్. ఏ స్కిన్ టోన్ వాళ్ళు కట్టుకోండి, ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకోండి, ఎవరికైనా ఆటోమేటిక్గా లుక్ వచ్చేటువంటి కాంబినేషన్ అనమాట. పట్టు చీరల్లో అయినా రెగ్యులర్ శారీస్లో అయినా ఈ కాంబినేషన్కి అసలు ఇంకా ఏ పేరు పెట్టలేము. ఎల్లో విత్ మరూన్ అండి, red maroon, yellow with red maroon, grand look వచ్చేసిద్ది. అసలు చూడండి, జస్ట్ ఇట్లా మనం జస్ట్ ఇలా పెట్టుకున్నా కదా, ఇంకా ఆ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఎట్లుంటుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా లుక్ ఉంది, పార్టీ వేర్లా ఉంది కంప్లీట్గా, కానీ రీజనబుల్ ప్రైస్లో ఉంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ముగ్ధా సిల్క్లో మంచి ఐటమ్ వచ్చింది, సాఫ్ట్ ముగ్ధా సిల్క్. చూడండి ఎంత గ్రాండ్ ఉందో శారీ. అసలు ఒక గ్లో, ఎంత మంచి గ్లో వచ్చింది కదా నిజంగా. శారీ మొత్తం ఒక పట్టు చీర లుక్, ఇంత చక్కగా గ్లో వచ్చింది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చెక్ చేయండి. మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి, ఒకదాన్ని మించిన శారీస్ ఒకటి, ఒకదాన్ని మించిన శారీస్ ఒకటి, వన్ బై వన్ వస్తున్నాయా, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తూనే ఉన్నాయి. అట్లా ఆర్డర్ పెట్టా మరి, అన్ని డిమాండెడ్ కలెక్షన్ ఆర్డర్ పెట్టాను, అన్ని డిమాండెడ్ కలర్ కాంబినేషన్స్ అంతా మన సింపుల్ బడ్జెట్లో కూడా అందరం గ్రాండ్గానే కనిపిద్దాం. ఎందుకు ఎక్కడికెక్కడికో వెళ్ళి అక్కడ టెన్ థౌజండ్ పెడితే వచ్చే కలెక్షన్ మన దగ్గర ఫైవ్ థౌజండ్కే వచ్చేస్తుంది. టెన్ థౌజండ్ పెడితే మీకు ఒక ఎన్ని వస్తాయో తెలియదు, కానీ మన దగ్గర అయితే చాలా వస్తాయి. అసలు దీని గురించి చెప్పాలా, ఇది ఒక bluish grey, dark grey with blue ఏదో కాంబినేషన్, మీకు అనిపిస్తున్న కాంబినేషనే. అసలు ఎంత గ్రాండ్ ఉంది కదా, చూడగానే చాలా బాగా అనిపించింది, చాలా గ్రాండ్గా అనిపించింది. చూడగానే తీసేసుకున్నా విత్ బ్లౌజ్. మీ దగ్గర లేదనుకుంటా కాంబినేషన్ చెక్ చేసుకోండి, లేకపోతే తీసేసుకోండి, ఖచ్చితంగా ఉండదు ఇంత డార్క్ కాంబినేషన్స్. సో ఏంటంటే మనం బ్రైట్గా గ్లోగా బాగా కనిపిస్తాం. లైట్ కలర్స్కి లైట్ కలర్స్కి ఒక డిమాండ్ ఉంటుంది, అండ్ డార్క్ కలర్స్కి ఒక డిమాండ్ ఉంటుంది. సో ఇది కన్ కట్టుకుంటాం, బయటకు వెళ్తాం ఏదైనా ఈవెంట్కి, సడన్గా అందరి లుక్ మన మీద పడిపోతుంది ఆటోమేటిక్గా, మంచి గ్రాండ్గా కనిపిస్తుంది. చాలా గ్రాండ్ కలెక్షన్ అనమాట. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా మంచి కలెక్షన్.
సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఏరి ఏరి కలర్స్ ఏరి డిజైన్స్ ఏరి మామూలు కష్టం కాదు ఇది. ఎన్ని చేసి తీసుకొస్తున్నామో. అందరికీ నచ్చాలి కదా మరి, అందరూ సాటిస్ఫై అవ్వాలి కదా. తీసుకుంటున్నారా లేదా సెకండరీ నిజంగా, కాకపోతే బాగుంటున్నాయా లేదా అనేదన్నా చెక్ చేయండి మీరు. జస్ట్ బాగుంటున్నాయా లేదా అంటే పేజ్ చూస్తూ గ్రూప్స్ చూస్తూ ఎట్లా ఉంటుంది, మంచి కలెక్షన్ తీసుకొస్తున్నారా లేదా అట్లా చెప్పిన ఒక సాటిస్ఫాక్షన్ కదా మా కష్టానికి. సో ఎంత చక్కగా కుర్చీలు పడిపోయాయి చూడండి, ఎంత గ్రాండ్ ఉంది సారీ. వావ్, చాలా అంటే చాలా గ్రాండ్ ఉంది. ఇంత గ్రాండ్ లుక్ అసలు చూడండి, ఏదో గ్రాండ్ శారీ, ఒక కాస్ట్లీ శారీ కట్టుకున్నట్టుంది కదా లుక్. ఏదో నిజంగా శారీ కట్టుకున్నట్టుగానే ఉంది, గ్రాండ్గా ఒక కాస్ట్లీ శారీ కట్టుకున్నట్టుంది. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Full grand item. Next sari. అమ్మో ఎన్ని మెసేజెస్ ఎన్ని మెసేజెస్, అస్సలు ఓపెన్ చేస్తే ఈ శారీ గురించి మెసేజెస్ కంటిన్యూస్గా. ఎందుకంటే కొత్త కలర్ కదా, మన దగ్గర లేని కలర్, నా దగ్గర కూడా లేని కలర్ అన్నమాట. చాలా మంచి కలెక్షన్ రీస్టాక్ అయితే చేసేసాను, ఫుల్ క్వాంటిటీలో చేశాను. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ డేస్ దాకా లేదు అని అయితే చెప్పరు. ఇంత క్వాంటిటీ కూడా మన దగ్గర అసలు వన్ డేకే మనం ఫుల్ క్వాంటిటీ తీసుకురావాలండి. టూ త్రీ డేస్ అంటే చాలా క్వాంటిటీలో, ఎందుకంటే అంత రెస్పాన్స్ వచ్చిన కలర్ కాంబినేషన్, అంత రెస్పాన్స్ వచ్చిన డిజైన్ అనమాట. బట్ టైం ఆల్మోస్ట్ చాలా మంత్స్ పట్టినట్టుంది. అంతే, కొన్ని చేయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ రీస్టాక్ చేస్తా, కానీ కొంచెం టైం కొన్ని కలెక్షన్స్కి, స్పెషల్ కలర్స్కి. ఇది అసలు స్పెషల్ కలర్ కదా, ఆల్మోస్ట్ మీ దగ్గర ఉందా ఒకసారి చెక్ చేయండి. ఆల్మోస్ట్ లేదనుకుంటా. అసలు డిఫరెంట్ కలర్ కాంబినేషన్, రెడ్లు బ్లూలు ఇవన్నీ కామన్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇలాంటివి డిఫరెంట్ అండ్ యూనిక్ కాంబినేషన్స్ వచ్చినప్పుడు ఫాస్ట్గా డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. మళ్ళీ అయిపోతే ప్రాబ్లం లేదు, రీస్టాక్ అయితే చేస్తా, కానీ ఒక టూ త్రీ మంత్స్ పట్టిద్ది. అందుకే ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకోండి, లేకపోతే మేడం అయిపోయాయి మీ దగ్గర కలెక్షన్ ఫాస్ట్గా అయిపోతున్నాయి, మీ దగ్గర కలెక్షన్ ఫాస్ట్గా అయిపోతున్నాయి అయిపోతున్నాయండి. నేను మరి చెక్ చేసి చెక్ చేసి single colours and demanded colours, demanded collection ఎట్లా తీసుకొస్తున్నా. Wow, excellent sari.
కొత్త కలర్స్ వచ్చినప్పుడు నాకు కూడా తీసుకోవాలి, వెంబటే తీసేసుకోవాలి, సేల్ చేసేసేయాలి, కట్టుకోవాలి. అండ్ కొత్త లుక్, కొత్త కలర్స్లో కొత్త లుక్ ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఎంత మంచిగా అసలు శారీ కట్టుకొని ఒక గ్రాండ్ శారీ కట్టుకున్న లుక్ అయితే కనిపించింది. అసలు ఒక పట్టు శారీ లాగా కనిపిస్తుంది కదా. అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఆల్మోస్ట్ మీ దగ్గర లేదు, చెక్ చేసుకోండి. గ్రాండ్ బార్డర్తో, జరీ గ్రాండ్ బార్డర్తో శారీ చాలా గ్రాండ్గా ఉంది. కట్టుకుంటే బాగున్నట్టుంది. కలర్ కాంబినేషన్ ఏమో అనుకున్నా కానీ ఇట్లా పెట్టుకుంటే అంటే అర్థమవుతుంది వీడియోలో. నాకు కూడా బాగుంది, చాలా బాగుంది కలర్ అని. ట్రై చేద్దాం ఖచ్చితంగా. బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇస్తారు, ఇచ్చి కట్టుకొని కనపడతాయి, ఏముంది. నెక్స్ట్ శారీస్ అండి. సో ఫుల్ డిమాండ్ వచ్చింది కదా, అసలు వ్యూస్ కానీ డిమాండ్ కానీ సేల్ కానీ చాలా బాగా నడిచింది. అండ్ ఇందులో కొత్త కలర్స్ యాడ్ అయ్యాయి, న్యూ కలర్స్ అయితే యాడ్ అయిపోయాయి. సో మంచి మంచి కలర్స్ అయితే నేను చూస్ చేసుకొని తేయడం జరిగింది. ఆరెంజ్ విత్ వైలెట్ కాంబినేషన్, చాలా రోజులైందండి ఆరెంజ్ చూసి చూసి కూడా. సో చాలా బాగుంది. ఆరెంజ్కి మన ట్రెండింగ్ కాంబినేషన్ వైలెట్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ చాలా మంది వీటిలో డ్రెస్సెస్ స్టిచ్ చేసుకుంటున్నారు, లెహెంగాస్ స్టిచ్ చేసుకుంటున్నారు. ఇన్స్టా ఓపెన్ చేస్తే మొన్నటి వరకు ఈ కలెక్షనే, వీటిల్లో స్పెషల్ కలర్స్ యాడ్ అయ్యాయి. సో లాస్ట్ టైం వచ్చిన కలర్స్ కాకుండా స్పెషల్ కలర్స్ యాడ్ అయ్యాయి, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఫుల్ సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. మనకి లైక్ ముగ్దా సిల్క్ యూస్ చేసాం కదా మనం, సేమ్ అదే మెటీరియల్ అనమాట. సో మీరంత మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన మెటీరియల్ మళ్ళీ వచ్చింది న్యూ కలర్స్తో, అది కూడా ట్రెండింగ్ కాంబినేషన్ అండ్ ట్రెండింగ్ కలర్స్తో చేపించడం జరిగింది. So dark violet with orange combination. Next sari అండి. So new colour. So మీ ఇంట్లో మీ షెల్ఫ్లో మొత్తం వెతికినా సరే దొరకనటువంటి కలర్, నిజంగానే లేదు కదా మీకు ఈ కలర్. సో న్యూ కలర్ అనిపించింది నాకు కూడా, చాలా బాగా అనిపించింది. సో యూనిక్ కలర్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా స్టైల్ చేయాల్సిందే మనం. సో ఈ కలర్ కోసం అబ్బాయిలందరూ షర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. సో డార్క్ చాక్లెట్ కలర్ అనమాట, విత్ ఒక పేస్టల్ shade different కాంబినేషన్ అయితే ఉంది.
నేను Manasa collections phone చేసింది
సో చాలా చాలా సూపర్గా ఉంది.
నేను ఇందాక చేసిన.
న్యూ కలర్ వచ్చినప్పుడు డెఫినెట్గా ట్రై చేయాలనిపిస్తుంది నాకైతే.
కాదు.
సో ఎందుకంటే న్యూ కలర్లో మనకి డిఫరెంట్ లుక్ ఉంటుంది కదా, రెగ్యులర్ కలర్స్ మనం వేసుకుంటూనే ఉంటాం, మనకి ఏ లుక్ ఉంటుంది, ఎలా ఉంటాము అనేది చూసుకోవాలంటే డెఫినెట్గా న్యూ కలర్స్ వచ్చినప్పుడు స్టైల్ చేయాల్సిందే కదా. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్.
చెప్పండి.
చాలా బాగుందండి కలర్. డార్క్ చాక్లెట్ కాంబినేషన్కి ఏదో పేరు కూడా అర్థం కాని కలర్ అయితే ఉంది, కానీ క్లాసీ ఉంది, చాలా క్లాసీ ఉంది.
అది ప్రింటే కదా. నేను
ఒక పట్టు శారీ లుక్ నిజంగా ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టి శారీ కొంటే ఎలాంటి లుక్, కలర్ కాంబినేషన్ అలా ఉంది.
ఫస్ట్ వీడియో పెట్టిరా. నేనే నేనే
కలర్ కాంబినేషన్స్ ఈ డిజైన్స్లో చాలా బాగున్నాయి. అండ్ ఆల్రెడీ నేను చూపించే sari sold out, visiting customers waiting sari కోసం. సో కొత్తగా వచ్చిన కలర్స్ కదా, శాంపిల్స్ వచ్చాయన్నమాట. సో స్టాక్ అనేది రీస్టాక్ అవుతూనే ఉంది. సో సాఫ్ట్ ఉంది, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. Easy to carry and easy to wear. మీరు అక్కడ టచ్. సో మంచి కలర్ కాంబినేషన్, మార్కెట్లో ఒక న్యూ కలర్ వచ్చిందంటే డెఫినెట్గా ట్రై చేయాలి. మనం కూడా ఆ కలర్లో ఎలా ఉంటామని చూసుకోవాలి కదా. చాలా మంచి కలర్, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.